ఎన్టీఆర్ జిల్లాను కుండపోత వర్షాలు వణికిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా భారీగా వర్షాలు జిల్లాలను అతలాకుతలం చేస్తున్నాయి. జోరు వానలకు జిల్లా తడిసి ముద్దయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని వాగులు, వంకలు, నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రైటికా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా అమరావతి బ్యూరో సాంబశివరావు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సాంబశివరావు చెప్పండి, ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తమైన పరిస్థితి మనం చూస్తున్నాము. రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మాధురి, మనం చూసినట్లయితే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురవడంతో రాష్ట్రం అంతా కూడా వాన నీటితో అతలాకుతలం అయిపోతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా సరే రోడ్లు కూడా జలమయం అయిపోతున్నటువంటి పరిస్థితి, వాగులు వంకలను కూడా రోడ్లు తలపిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ రహదారులకి మెయిన్గా ఉండేటటువంటి సెంట్రల్గా ఉండేటటువంటి vijayawadaకు వచ్చేసరికి vijayawada నలుమూలలా కూడా ఉన్నటువంటి జాతీయ రహదారులన్నీ కూడా జల దిగ్బంధంలోకి రావడంతో ఇక్కడంతా కూడా వాహనదారులందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలో తోచని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల వన్ వేలో వాహనాలు వదులుతున్నటువంటి పరిస్థితి హైవేల మీద. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కృష్ణా నదికి కూడా భారీగా వరద పొంగుతుంటుంది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే కృష్ణా నది పరివాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి లంక గ్రామాలు ఏవైతున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా పులిగడ్డ అక్విడేట్ వద్ద ఉన్నాం. ప్రస్తుతం పులిగడ్డ అక్విడేట్ వద్ద ఈ అక్విడేట్కి 8 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సాయంత్రానికి ఇప్పుడు మనం నుంచుని ఏదైతే ఇస్తున్నామో ఈ అక్విడేట్ కూడా పూర్తిగా మునిగిపోయేటటువంటి అవకాశం ఉంది. అంత ఒడితోటి ఇక్కడ వరద ఉధృతి అయితే ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే పంట నీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఈ ఏదైతే ఈ కాలువ నుంచి మాత్రమే బయటకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. చుట్టుపక్కల చూసినట్లయితే ఇక్కడ 45 నుంచి 50 స్పీడ్ తోటి గాలి కూడా వీస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అక్కడ జాతీయ రహదారులన్నీ కూడా మునిగిపోవడం. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లాకు సంబంధించి ఏదైతే నాగాయలంక మండలం ఎదురుమండి దీవుల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచన చేయడం జరిగింది. అక్కడ ఇప్పటివరకు కూడా పంట ఒకటి నడుస్తూ ఉండేది. ఆ జనాన్ని అటు ఇటు తిప్పి ఆ పంట కూడా రద్దు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి అవనిగడ్డ మండలం ఎడ్లంక గ్రామానికి రాకపోకలు నిలిచిపోయినాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెసర్లంక కావచ్చు, గాజులంక కావచ్చు, పైన శ్రీకాకుళం ఇతర ప్రాంతాల్లో కూడా లంక గ్రామాలు అయితే ఉన్న వారందరినీ కూడా బయటికి సురక్షితంగా పశువుల్ని మనుషుల్ని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కృష్ణా జిల్లా vijayawada కేంద్రంగా చూసుకున్నట్లయితే కనుక ఆ సింగ్నగర్ మరియు పరిసర ప్రాంతాల్లో భారీగా వర్ష నీరు ఇళ్లలోకి వెళ్ళడంతో ప్రజలను కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. vijayawada సిటీలో ఉన్నటువంటి రైతు బజార్లు, ఇతర ప్రాంతాలు కూడా మొత్తం నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి బుడమేరు, పనమలేరు ఇలాంటి వాగులు కూడా పెద్దగా పొంగడంతో, భారీగా పొంగడంతో రోడ్లపైకి అయితే మాత్రం వాటర్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఆ జాతీయ రహదారి అక్కడ ఉన్నటువంటి రహదారులన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలకి అంటే మైలవరం నియోజకవర్గం కావచ్చు, అటు తిరువూరు నియోజకవర్గం కావచ్చు, నందిగామ, జగ్గయ్యపేట, అదేవిధంగా విస్సన్నపేట, గన్నవరం ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో అయితే కొన్ని గ్రామాలకైతే మాత్రం పూర్తిగా రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాత్రి కావచ్చు, ఇప్పుడు కావచ్చు, కరెంటు కోతలతోటి జనం కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా సరైన రీతిలో వరద సరైన రీతిలో సరే సౌకర్యాలు కొన్ని చోట్ల లభించినటువంటి పరిస్థితి. కానీ అధికార యంత్రాంగం కూడా దానికి సంబంధిత మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులను పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈ ఆటంకపరుస్తున్నారు. ఏదైతే ఈ వర్షాలు అయితే ఇప్పుడే కొద్దిగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా వర్షం కాస్త తగ్గుముఖం పడుతున్నది. సహాయ చర్యలు కూడా స్పీడ్ అందించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి రిస్క్ టీమ్స్ కూడా ఎక్కడికక్కడ జిల్లా వ్యాప్తంగా వారందరూ కూడా ఫైర్ సిబ్బంది, రిస్క్ టీమ్స్ కూడా ఎక్కడికక్కడికి వెళ్ళి వారు ఎక్కడైతే జనాలు చిక్కుకుపోయారో వాళ్ళందరినీ కూడా కాపాడడం జరుగుతుంది. పడవల ద్వారా పశు సంపద కానీ ఏదైనా ఉన్నట్లయితే కనుక పడవల ద్వారా వాటి ద్వారా కూడా వారిని పక్కకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మెరక ప్రాంతాలకి మరియు సురక్షిత ప్రాంతాలకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా మాత్రం భారీ వరదలు కావచ్చు, వర్షాలు కావచ్చు, భారీ నష్టాన్ని కలిగించింది. నిన్న జరిగినటువంటి ప్రమాదంలో 5గురు మృత్యువాత పడడం, అంటే నిన్న vijayawadaలో జరిగినటువంటి కొండ చర్యలు విరిగిపడే ఘటనకు సంబంధించి 5గురు కొండ చర్యలు చిక్కుకుపోయి మరణించడంతో పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈరోజు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి మా ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రి నారాయణ మరియు ఇతర మంత్రులు కూడా అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించడం జరిగింది. దానికి సంబంధించి వారందరికీ కూడా అండగా నిలబడతామంటూ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల మనకి కొన్ని చోట్లయితే వాగుల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇబ్రహీంపట్నం ఇందిరమ్మ కాలనీకి వెళ్ళినట్లయితే కనుక రాత్రి కట్టదగి చెరువు మొత్తం కూడా కట్టదగేసి ఇళ్లలోకి నీళ్ళు రావడంతో అక్కడ ఏదైతే స్వచ్ఛందంగా కొంతమంది జన సైనికులు కూడా అక్కడ వారికి సేవ చేసినటువంటి పరిస్థితి. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పిలుపునివ్వడం జరిగింది. అందరూ కూడా సహాయ చర్యల్లో పాల్గొనాలి, సహాయానికి ప్రతి ఒక్కరు కూడా వెనకాడకుండా ముందుకు రావాలంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇట్లా మనం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి.
రైట్.